Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
సీఏఏ అమలు మీద ఇండియన్ ముస్లిం లీగ్ దాఖలు చేసిన పిటిషన్ మీద స్పందించాలంటూ సుప్రీంకోర్టు కేంద్రానికి నోటీసులు జారీ చేసింది. మూడు వారాల్లోగా లోపు ఈ విషయం మీద కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలని ఆదేశించింది. ఏప్రిల్ ఎనిమిదిలోగా తమ స్పందన తెలియజేయాలని సుప్రీం కేంద్రాన్ని కోరింది. దీని మీద తదుపరి విచారణ ఏప్రిల్ తొమ్మిదిన ఉంటుందని ప్రకటించింది. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈరోజు వీటి మీద విచారణ విచారణ చేసింది. సీఏఏ చట్టంలో మతపరమైన అన్యాయ అన్యాయాలు జరిగే అవకాశం ఉందని ముస్లిం లీగ్ పిటిషన్లో పేర్కొంది. దీని మీద సుప్రీంకోర్టులో మొత్తం రెండు వందల ముప్పై ఏడు పిటిషన్లు దాఖలు అయ్యాయి. అందులో ముఖ్యమైనది ఇండియన్ ముస్లిం లీగ్ దాఖలు చేసిన పిటిషన్. మిగతా పిటిషన్లలో ప్రధానంగా కేరళకు చెందిన Indian Union Muslim League, Democratic Federation of India, Congress నేత జైరాం రమేష్, తృణమూల్ నాయకురాలు మహువా మొయిత్రా, ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీలు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ చట్టాన్ని ప్రతిపాదించినట్లు కూడా చాలా పిటిషన్లు దాఖలు అయ్యాయి. అయితే ఆ టైంలో సీఏఏ నిబంధన అమల్లోకి రాకపోవడంతో దీనిని కోర్టు విచారణ విచారించలేదు. తాజాగా మార్చి పదకొండున సీఏఏ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చింది. దీని ప్రకారం బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన ముస్లింయేతర హిందువులు, సిక్కు, బౌద్ధ, జైన్, పార్సీ లేదా క్రిస్టియన్స్ డిసెంబర్ ముప్పై ఒకటి లేదా అంతకు అంతకంటే ముందు భారతదేశంలోకి ప్రవేశించిన వారు భారత పౌరసత్వం పొందడానికి అర్హులు. ఇందులో ముస్లింస్లకు అవకాశం ఇవ్వలేదు. అందుకే ఇప్పుడు దానికి వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ లీగల్ పిటిషన్లు దాఖలు చేశారు.